ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి నవంబర్ ముప్పై డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో మీ యొక్క రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఈ ధనస్సు రాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి ఈ మూడు రోజులు అయితే గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు. దీనివల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. గతంలో పడిన కష్టాల నుండి ఈ సమయంలో మీకు విముక్తి లభించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అయితే అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. గ్రహాల నిరంతర మార్పుల వల్ల మీ జీవితంలో అయితే మీకు మంచి ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి. మీ కష్టానికి గుర్తింపు రాబోతుంది. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారుల ప్రశంసలు లభించబోతున్నాయి. ధైర్యంతో ముందుకు అడుగు వేస్తే శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. అయితే ధనస్సు రాశి వారికి ఈ సమయంలో అయితే గురువు అనుకూలత అయితే ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న సమస్యలు అయితే తొలగిపోతాయి. మీకు ఈ మూడు రోజుల్లో ధైర్యం, పట్టుదల, ఆత్మవిశ్వాసం అయితే పెరగబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. ధనస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ ధనస్సు రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి అందం అనేది ఉంటుంది. వీరు చక్కటి మాట తీరును కలిగి ఉంటారు. వీరేంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే ఈ ధనస్సు రాశి వారికి మాత్రం తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా సరే తెలివితో చేస్తారు. అలాగే వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉంటుంది. ఈ ధనస్సు రాశి వారి గుండెల్లో ధైర్యం అయితే ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడతారు.
ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా వీరి యొక్క జీవితంలో ఎదుర్కొన్నారు. అలాగే వీరు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు ఏంటంటే డబ్బు సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. కష్టపడే తత్వాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే వీరు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. తమ యొక్క కుటుంబ సభ్యులను అయితే అమితంగా వీరు ప్రేమిస్తూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు చాలా నీట్గా ఉంటారు. అంటే వీరి డ్రెస్సింగ్ సెన్స్ కూడా చాలా అందంగా అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు పది మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. కానీ వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి టెన్షన్ పడుతూ ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఏం జరిగినా సరే ముందుగా బాధపడుతూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అలాగే వీరికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నమ్మిన వారికి ఎప్పుడు వీరు తోడుగా ఉంటారు. నమ్మిన వ్యక్తుల కోసం ఎంత త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చెయ్యరు, ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వీరినే మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరి జీవితంలో అయితే ఎన్నో ఇబ్బందులను అయితే పడుతూ ఉంటారు. అలాగే వీరికి చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరు కుటుంబం కోసం ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అందరూ నా వాళ్ళే అని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధల్లో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వీరికి సహాయం చేయరు. ముఖ్యంగా నా అనుకున్న వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో అయితే ఎన్నో సమస్యలను, ఎన్నో అవమానాలను, ఎన్నో అడ్డంకులను, ఎన్నో ఇబ్బందులను అయితే పే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క ధనుస్సు రాశి వారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు ఏంటంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశివారు అంటే మంచి వ్యక్తిత్వాన్ని అంటే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ధనుస్సు రాశి వారికి నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటి, రెండు తేదీల్లో అయితే మీ జీవితంలో కొన్ని ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉన్నాడు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో లభించబోతుంది. మీ కష్టానికి ప్రతిఫలం మీరు ఈ సమయంలో ఖచ్చితంగా పొందుతారు. మీరు ఇంకా కష్టపడండి, ఇంకా శ్రమ పడండి, ఇంకా రెట్టింపు ఫలితాలు అయితే పొందుతారు. మీ కష్టానికి గుర్తింపు కూడా ఈ సమయంలో లభిస్తుంది.
ఈ మూడు రోజులు అయితే గ్రహాలు మీకు చాలా అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీరు మంచి ఫలితాలను పొందబోతున్నారు. నవంబర్ ముప్పైవ తేదీ ఆదివారం రోజున మీరు చాలా సంతోషంగా గడుపుతారు. కుటుంబ సభ్యులతో మీరు చాలా ఆనందంగా గడుపుతారు. వారి యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. మీకు విశ్రాంతి కూడా ఈ సమయంలో దొరుకుతుంది. ఈ సమయంలో అయితే మీ యొక్క పాత స్నేహితుడిని శుభకార్యంలో కలుసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానివల్ల మీరు ఈ ఆదివారం రోజున అయితే చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో అయితే మీకు ఈ సమయంలో దైవానుగ్రహం అయితే పుష్కలంగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే దైవం యొక్క అనుగ్రహంతో మీరు ముందుకు అడుగులు వేస్తే మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో ఉన్న వారికి మీ యొక్క వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ సమయంలో వ్యాపారం విస్తీర్ణ జరుగుతుంది. ఈ సమయంలో మీరు మంచి లాభాలు పొందుతారు. కొత్త కస్టమర్ల ద్వారా మీ వ్యాపారంలో రెట్టింపు లాభాలను చూస్తారు. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. మీ శ్రమకు పై అధికారులు గుర్తించి మీకు కొత్త బాధ్యతలను ఇస్తారు. మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. ఈ సమయంలో అయితే ప్రమోషన్లు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క అతిపెద్ద కోరిక నెరవేరుతుంది. మీరు కోరుకున్న చోటికి ఉద్యోగంలో ఉన్న వారికి బదిలీలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఏ పని చేసినా కానీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పై అధికారుల నుండి గొప్ప ప్రశంసలు ఈ సమయంలో అందుతాయి. ఈ సమయంలో మీ కుటుంబంతో ఉన్న చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ సమయంలో కుటుంబ వాతావరణం శాంతిగా సంతోషంగా ఉంటుంది. ఈ రెండు రోజుల్లో మీ యొక్క భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఈ సమయంలో అయితే శుక్రుడు మీ రాశిలో ఉండటం వల్ల ఆర్థిక స్థితి కూడా మీకు మెరుగుపడుతుంది. కుటుంబంలో అతిపెద్ద శుభవార్త వింటారు. వృత్తి వ్యాపారంలో ఉన్న వారికి మీ యొక్క భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. మళ్ళీ స్వ సమన్వయం, సహకారం మీకు పెరుగుతుంది. ఈ సమయంలో అయితే మీరు కొత్త ఒప్పందాలు కూడా కుదుర్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ మూడు రోజుల్లో ఆర్థిక ధనలాభం కూడా మీకు కలుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా అధిక లాభాలను చూస్తారు. కోర్టు సమస్యలు ఏమైనా ఉంటే ఈ సమయంలో అవి కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నట్టు మీ జీవితం ఉంటుంది. ఈ సమయంలో అయితే మీ ఇష్టదేవత ఆరాధన, మీ కులదేవత ఆరాధన మీ ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.